ప్రేమ ఫ్రీగా వస్తుందండి. అమ్మని లెక్క చేయం, నోరు అమ్మ నీకేం తెలియదు అంటాం. పెళ్ళం ప్రేమ ఇంకా ఫ్రీగా వస్తుంది. ఏ మొగుడు పెళ్ళాన్ని I love you చెప్పడు, కూర బాగుందని చెప్పడు, నువ్వు బాగుందని చెప్పడు, నీ బొట్టు బాగుందని చెప్పడు, నీ జుట్టు బాగుందని ఏమి చెప్పడండి. గాలి ఫ్రీగా వస్తుందండి. మనం భోజనం చేసేటప్పుడు వంకాయ మంచిదే కాదా చెక్ చేసుకుంటాం, మంచి వంకాయ కాదా, దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. రైస్ మంచిదే కదా, సోనా మసూరా, కర్నూలు మసూరా, లేదంటే ఇంకోట హెచ్ఎంటి రైసా అని చెప్పేసి. కానీ ఆ భోజనం లేకపోతే సుమారు 40 నుంచి 50 రోజులు బతికేయచ్చండి. దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, అది లేకపోతే బతికేయచ్చు. తర్వాతది ఏంటంటే నీళ్ళండి. నీళ్లు కూడా తాగుతాడు, మంచి నీళ్ళ కాదా చూసి తాగుతాం. అది లేకపోయినా 3-4 రోజులు బతికేయచ్చు. తర్వాత అది గాలి అండి, ఇది ఫ్రీగా వస్తుందండి. అది నీళ్ళు కూడా కొనుక్కుంటున్నాం, భోజనం కూడా కొనుక్కుంటున్నాం. ఆ రెండింటికి వాల్యూ ఎక్కువ. 18 రూపాయలు 15 రూపాయలు పెట్టి కింద బాటిల్ కొంటే ఒక చుక్క కూడా వేస్ట్ చేయకుండా మొత్తం అంతా తాగేస్తాం మనం, ఎందుకంటే అది కొనుక్కున్నాం. అది గాలి ఫ్రీగా వస్తుందండి. నీకు యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో కూర్చోబెట్టారు, హాస్పిటల్లో నీకు నచ్చిన వంకాయ కూర కక్క మొక్క లగ్గో పెగ్గో పెడతారా? నీకు నచ్చిన బిస్లరీ నీళ్లు తాగిస్తారా? ఫస్ట్ చేసే పని ముక్కుకు ఆక్సిజన్ పెడతారు, ప్రాణవాయువు. నీకు ఆక్సిజన్ కానీ 3 నిమిషాలు అందకపోతే నీకు ఆల్మోస్ట్ ఆల్ శరీరంలో అన్ని వ్యవస్థలు కూడా డ్యామేజ్ అయిపోతాయండి. 3 to 5 minutes కానీ ఆక్సిజన్ అందకపోతే బ్రెయిన్కి అందకపోతే పెరాలసిస్ వస్తుంది, heart attack వస్తుంది, లంగకి అందకపోతే లంగ కొలాప్స్ అయిపోతుంది. అంత గొప్పదండి ఇది. కానీ దీన్ని నెగ్లెక్ట్ చేద్దాం. ఎలా నెగ్లెక్ట్ చేస్తాం? పైది ముక్కు అండి, రెస్పిరేటరీ సిస్టంలో ముక్కు మొక్క. ముక్కు పైకి ఉందంటే ఇది వేళ్ళు, మొక్కకి కింద వేళ్ళు ఉంటాయి. కింద వేలు నుంచి పైకి ఆక్సిజన్ తీసుకొస్తుంది. ఆక్సిజన్ మన ముక్కు దగ్గరికి వెళ్తుంది. ముక్కు లోపలికి వెళ్ళి ఇటు 15 లక్షలు ఇటు 15 అలివేల అని ఉంటాయండి. తిత్తులు, తిత్తులు ఆక్సిజన్ గ్రహించే తిత్తులు అవి. ఇటు 15 lakhs, ఇటు 15 lakhs, 30 లక్షలు ఉంటాయి ఒక లంగలో. పీల్చుకున్న గాలిలో ఆక్సిజన్ ఏం చేస్తుందంటే అబ్జార్బ్ చేస్తుంది. అక్కడ రెడీగా కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదిలేస్తుంది, అది చెట్టు తీసుకుంటుంది. చెట్టు మనకేం చేస్తుంది? మన బతికించడానికి ఆక్సిజన్ ఇస్తుంది. ఇది చెట్టు అండి. ముక్కు అంటే వేళ్ళు. అది మొక్కకి ముక్కు కింద ఉంది, చెట్టు పైకి ఉంది. చెట్టు లంగు ఒకటే, రెండు ఒకటే. వృక్ష రక్షిత రక్షిత అంటాం. వృక్షాలు రక్షిత, అది మన రక్షితే. మన వృక్షో భక్షిత భక్షిత. రియల్ ఎస్టేట్కి చెట్లు అడ్డొచ్చినాయి అని కొట్టుపాడేసాం, అది మనల్ని కక్ష పెట్టండి. ప్రతి చెట్టు కక్ష పెట్టింది. నేను వీడను నీడను నేనే అని చెప్పేసి ఎలా ఖర్చు పెడుతుందంటే అది సడన్గా మనం చంపేసామండి. మనల్ని షుగర్లు, బీపీలు, ఆస్మాలు, ఆ జబ్బు ఈ జబ్బుతోటి కొంచెం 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 సో పాయిజన్గా అన్ని జబ్బులు క్రియేట్ చేసి మనల్ని చంపేస్తుందండి మొక్క. మొక్కలన్నీ కక్ష పెట్టాయి. సో ఒక్కొక్క చెట్టు ఒక ఆక్సిజన్ ఫ్యాక్టరీ. ఆక్సిజన్ అనేది మూన్లో లేదు. ఇక్కడ మనకి కిక్కు కొట్టిన వెంటనే కారు అని లేదంటే మరొకటి స్టార్ట్ అయింది, ఎందుకంటే ఆక్సిజన్ ఉంది. ఇదే కారు తీసుకెళ్ళి మూన్ మీద కన్నా స్టార్ట్ ఆన్ చేస్తే ఆన్ అవ్వదు, ఎందుకంటే అక్కడ ఆక్సిజన్ లేదు కాబట్టి. నువ్వు బతుకుతున్నావంటే, భూమి మీద మనుషులు ఉన్నారంటే because of oxygen, నీరునండి. మరి నీకు పెట్టే ఆక్సిజన్ ఫ్యాక్టరీని కొట్టేస్తున్నావే, ప్రాణవాయువుని కొట్టేస్తున్నావే. మీ ఇంట్లో ఒక మొక్క కూడా ఉండదు, నువ్వు ఎప్పుడు చెట్టుకి నీళ్ళే వెయ్యవు. ఇచ్చానమ్మ వాయనం, మొక్కకు మొగ్గ నీళ్ళు వేయండి, పుచ్చుకున్నానమ్మ వాయం, లీటర్ ముక్కుకి గాలి తీసుకోండి. ఒక మొగ్గుడు నీళ్లు మొక్కకేస్తే లీటర్ ఆక్సిజన్ ముక్కుకు వస్తుంది. వారానికి ఒకసారైనా మీరు మొక్కలకి నీళ్ళు వేస్తే మీరు మీ ఇంట్లో ఆక్సిజన్ ఫ్యాక్టరీలు ఉన్నట్టు అర్థం. కాబట్టి pranayama బాగా చేస్తే ఆక్సిజన్ బ్రెయిన్కి ఉంటుంది, ఆక్సిజన్ అనేది అలివేలలోకి వెళ్తుంది, అది రక్తంలోకి వెళ్తుంది, ఈలోగా మన తిన్న భోజనం వస్తుంది, రెండు కలిసి శరీరంలో అన్నింటికి సప్లై అవుతుందండి. ఆక్సిజన్ లేకపోతే ఆ శరీరం చచ్చిపోతుంది. నీకు ఏదైనా జబ్బుకి ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు, అది బాగా తగ్గాలంటే ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే pranayama చేసి తీరాలి. అందుకే మీకు స్టార్టింగ్ ట్రీట్మెంట్లో అందరికీ ఏం పంపాను, మొదటి 4 రోజులు మ్యూజిక్ pranayama వినమని చెప్పాను. అది లంగ్ టైట్ అయిపోతుంది. లంగ్ కెపాసిటీ 5 లీటర్స్ అండి, 5 లీటర్స్ లంగ్ కెపాసిటీ. డీప్గా గాలి పీల్చుకుంటే 2 లీటర్స్ అండి, నార్మల్గా గాలి పీల్చుకుంటే హాఫ్ లీటర్ అండి. టెన్షన్ పడితే 168 ml మాత్రమే. అందుకే తక్కువ ఆక్సిజన్ తీసుకుంటాం. టెన్షన్ పడ్డప్పుడు తక్కువ ఆక్సిజన్ తోటి మనం చదివినవి గుర్తుండవు, బయటకు వచ్చిన వెంటనే ఒకటొకటి గుర్తొస్తాయి, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి అని గుర్తుకొస్తాయి. ఎందుకు బయటకు వెళ్ళి వెంటనే పేడ విరగడ అయిపోయింది. 2 లీటర్ల గాలి ఒకసారి తీసుకుంటున్నాం, 2 లీటర్ల గాలి ఆక్సిజన్ వెళ్ళి గ్లూకోజ్ని బర్న్ చేస్తుంది, బర్న్ చేసిన వెంటనే శక్తి వచ్చేస్తుంది, శక్తి వచ్చిన వెంటనే అన్నీ గుర్తుకొస్తున్నాయి. మనం బయటకు వచ్చి ఏం తిట్టుకుంటాం, మట్టి బుర్ర మట్టి బుర్ర తిట్టుకుంటాం. మట్టి బుర్ర కాదండి, మట్టి లంగు మట్టి లంగు అని తిట్టుకోవాలి. సో ఎగ్జామ్లోకి వెళ్ళే వెంటనే 4-5 సార్లు డీప్గా బ్రీత్ చేయడం కానీ, రోజు పొద్దున్న మధ్యాహ్నం సార్లు గంటగా 2 గంటలు 3 గంటల మధ్య 2 సార్లు 3 సార్లు 4 సార్లు బ్రీత్ చేస్తే అటు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, అందరూ కూడా ఆక్సిజన్ సప్లై పర్ఫెక్ట్గా ఉండి శరీరంలోని అన్ని వ్యవస్థలు కరెక్ట్గా పనిచేస్తాయి. ఒకవేళ అలాగాన పని చేయకపోతే ఒక్కొక్క దానికోసం డాక్టర్ చుట్టూ తిరగాలి. వివేకం నశిస్తుంది, విచక్షణ నశిస్తుంది, మెమరీ తగ్గుతుంది, కాన్సన్ట్రేట్ అవుతుంది, మూడు పిల్లలు దెబ్బలాట వస్తాయి, పిల్లల తల్లిదండ్రులు దెబ్బలాట వస్తాయి, బాస్కి సపోర్ట్ దెబ్బలు, అన్నింటికీ దెబ్బలాట. అంటే విచక్షణ కోల్పోవడం కారణం ఆక్సిజన్ లేకపోవడం.
ప్రాణవాయువుని లేకపోతే శరీరంలో ఎందుకు పనిచేయము? సరే, నాకు ప్రాణవాయువు ఉందంటే నేను సిలిండర్ జేబులో పెట్టి తిరుగుతానండి, ఆక్సిజన్ ఉంది, నాకు మెమరీ కాన్సన్ట్రేషన్ వస్తుందా? రాదండి. ఎందుకంటే ఒక మొగుడు ఒక పెళ్ళాన్ని పెళ్లి చేసుకోవడం వీలవుతుంది. ఈచ్ వన్ టీచ్ వన్ అంటే ఈచ్ వన్ మ్యారీ వన్, ఒకరు ఒకరిని చేసుకోవడానికి వీలవుతుంది. ఆక్సిజన్ అనే అమ్మాయి కోసం హిమోగ్లోబిన్ అనే అబ్బాయి బీటేస్తూ ఉంటాడండి రక్తంలో, రెడీగా రక్తంలో బీటేస్తుంటాడు. ఎప్పుడైతే ముక్కులో గాలి పీల్చామో ఇమీడియట్గా అమ్మాయిని లవ్ చేయడం కోసం హిమోగ్లోబిన్ వెళ్ళి టచ్ చేసి రెండు కలిపి పెళ్లి చేసుకుని లోపలికి వెళ్ళిపోతాయండి. పెళ్లి చేసుకుని లోపలికి వెళ్ళిపోతాయి. నువ్వు హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, ఆక్సిజన్ నీకు దగ్గర ఎక్కువ ఉంది, కానీ ఒకరు ఒకరిని పెళ్లి చేసుకోవడం వీలవుతుంది. హిమోగ్లోబిన్ 6, 7, 8% ఉంటుందండి లేడీస్కి. ఎందుకంటే ప్రతి నెల మెన్సెస్ టైంలో 300 నుంచి 400 ml blood వెళ్ళిపోతుంది. వాళ్ళు అమ్మలు వాళ్ళు అందరికీ పెడతారు కానీ వాళ్ళు తినరు. సో హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న చోట ఆక్సిజన్ పెళ్లి చేసుకోవడం కుదరదు కాబట్టి వాళ్ళకి మెమరీ కాన్సర్. కొంతమందికి హిమోగ్లోబిన్ ఎక్కువ ఉంటుంది, 14-15% ఉంది. క్యారెట్లో ఆకుకూరలు అన్నీ తింటారు. వాళ్ళు పొల్యూటెడ్ ఏరియాస్లో ఉన్నారు, వాళ్ళు pranayama అసలు చేయరు. దాంతో ఏమైంది, అమ్మాయిలు ఎక్కువైపోయారు, అబ్బాయిలు ఎక్కువైపోయారు. అప్పుడు కూడా మీకు పెళ్ళిళ్ళు సరిగ్గా జరగవు. మేము కొంతమంది బ్రహ్మచార్యం స్వీకరిస్తామని అనొచ్చు. నేను ఒక 10 మందిని పాంచాలి పంచభద్రిక అని చెప్పేసి నేను 10 మందితోటి నేను ఉంటానని చెప్పేసి అన్న కుదరదు. అక్కడ ఒక ఆక్సిజను ఒక హిమోగ్లోబిన్ తోటి మాత్రమే పెళ్లి చేసుకుని మాంగళ్యం తంతునానని చెప్పేసి శరీరంలోకి వెళ్తుంది. ఆ రెండు కలిస్తేనే మీకు ఎనర్జీ. కాబట్టి హిమోగ్లోబిన్ కోసం రెడ్గా ఉన్నవి, గ్రీన్ కలర్లో ఉన్నవి ఆకుకూరలు క్యారెట్లు అన్నీ తినండి, చక్కగా తినండి. రోజు కంపల్సరీగా భోజనం చేస్తాం ఎలాగ అలాగే pranayama చేసుకోండి. 10 నిమిషాలు 5 నిమిషాలు చేసుకున్నది డీప్ ప్రాణాయామాలు ఎలాగ చేసుకుంటాం. మధ్య మధ్యలో గంటకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గంట పనిచేస్తాం, ఒక 3 సార్లు డీప్గా తీసుకుని వదలండి. దీనికి చేయడానికి 1 మినిట్ పట్టింది అంతే. ఇది మాత్రం కూడా ఖాళీ ఉండదండి. మీరు పనిచేస్తున్నారంటే ఎవరి కారణంగా పనిచేస్తున్నారో వాళ్ళు విస్మరిస్తున్నారు. ఇందాక చెప్పాను, పెళ్ళం ప్రేమ ఫ్రీగా వస్తుంది, పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తాం. అమ్మ ప్రేమ ఫ్రీగా వస్తుంది, అమ్మని నెగ్లెక్ట్ చేస్తారు. మీరు పనిచేయడానికి కారణమైన దాన్ని మీరు నెగ్లెక్ట్ చేస్తే మీరు సర్వనాశనం అయిపోవడానికి అన్ని జబ్బులు క్రియేట్ చేస్తుంది. Respiratory system అంటే గొప్పదనం అది. ఆక్సిజన్ అనేది పూర్తిగా మనకు కావాలి. ఆక్సిజన్ని ఇచ్చే చెట్టు నుంచి అది గ్రహించి శరీరంలోని అన్ని భాగాలకి పంపు చేసే రక్తానిలోకి కలిపి హిమోగ్లోబిన్ తోటి కలిపి హార్ట్ కలుగుతుంది. హార్ట్ పంపు చేసిన వెంటనే శరీరానికి అంతా కూడా రక్తం, మంచి రక్తం. శరీరంలో ఆక్సిజన్ అంటే మంచి రక్తం అండి, కార్బన్ డైఆక్సైడ్ అంటే చెడు రక్తం. మీకు ఆక్సిజన్ పీల్చుకోకపోతే మీ దగ్గర మంచి రక్తం ఎక్కడ ఉంటుంది? మంచి మనసు కావాలి, మంచి మనసు కావాలి, హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నేను ఎందుకు హ్యాపీగా ఉంటాను మీకు చాలాసార్లు చెప్పాను. పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని.